హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఒక బ్రదర్ అయితే ఆలే, ఆలేక్, ఆలేచ్ అంటే ఏంటి వివరంగా చెప్పండి అని కామెంట్ చేశారు. నేనైతే ఈ వీడియోలో దాని గురించి క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇంకొన్ని పదాలను కూడా యాడ్ చేసి ఈ వీడియోలో చెప్పాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే గల్ఫ్కి కొత్తగా ఎవరైనా మీ ఫ్రెండ్స్ రావాలనుకున్నా, లేకపోతే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. కొంతలో కొంత వాళ్ళు అరబీ భాష నేర్చుకోవడానికి ఈ వీడియోస్ అయితే ఉపయోగపడతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఉన్న వాక్యాలు అలాగే పదాలేంటో చూద్దాం.
అరబీ భాషలో ఆలే అంటే నా మీద లేదా నాపై రెండు అర్థాలు కూడా వస్తాయి. దీన్ని ఏ ఏ సందర్భంలో ఎలా ఉపయోగిస్తారనేది మీకు ఇప్పుడు నేను కొన్ని ఉదాహరణలతో ఈ వీడియోలో చెప్తాను. నా మీద ఎందుకు నీకు కోపం? Why are you angry at me? నా మీద ఎందుకు నీకు కోపం అని అడగాలంటే లేష్ జాలా నాలే, లేష్ జాలా నాలే అని చెప్తారు. అంటే నా మీద ఎందుకు నీకు కోపం అనే అర్థం వస్తుంది. లేష్ జాలా నాలే అని చెప్తారు. అలాగే నా మీద ఎందుకు అబద్ధం చెప్పావు? Why did you lie to me? Why did you lie to me? నా మీద ఎందుకు అబద్ధం చెప్పావు అని అరబీ భాషలో ఎలా అడగాలంటే లేష్ చద్దప్ తాలే, లేష్ చద్దప్ తాలే అని చెప్తారు. లేష్ అంటే ఎందుకు, చెద్దప్ అంటే అబద్ధం చెప్పావు, ఆలే అంటే నా మీద అనే అర్థం వస్తుంది. లేష్ చద్దప్ తాలే అంటే నా మీద ఎందుకు అబద్ధం చెప్పావు, లేష్ చద్దప్ తాలే అని చెప్తారు. నాపై కోపం పెట్టుకోకు, నాపై కోపం పెట్టుకోకు. Don't be angry with me, don't be angry with me. నాపై కోపం పెట్టుకోకు అని మనం అరబీ భాషలో ఎలా చెప్పాలంటే లా తిజాల్ ఆలే, లా తిజాల్ ఆలే అని చెప్తారు. లా తిజాల్ ఆలే అంటే నాపై కోపం పెట్టుకోకు అనే అర్థమైతే వస్తుంది. నాపై ఎందుకు ఇలా చేస్తున్నావు, నాపై ఎందుకు ఇలా చేస్తున్నావు లేదా నా మీద ఎందుకు ఇలా చేస్తున్నావు, దీన్ని why are you doing this to me, why are you doing this to me అంటే నాపై నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అనే అర్థమైతే వస్తుంది. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే లేష్ తసవ్వి చిది ఆలై, లేష్ తసవ్వి చిది ఆలై, లేష్ తసవ్వి చిది ఆలై అని చెప్తారు. లేష్ అంటే ఎందుకు, తసవ్వి అంటే నువ్వు చేస్తున్నావు, చిది అంటే ఇలా, ఆలై అంటే నాపై, నా మీద అనే అర్థం వస్తుంది. లేష్ తసవ్వి చిది ఆలై అని చెప్తారు. ఇందాక మీకు చెప్పినట్టుగా ఆలే అంటే నా మీద, నాపై, దాని గురించి అయితే మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాను. అలాగే ఆలేక్ అని మగవారికి చెప్తారు, నీ మీద నీపై అని చెప్పడానికి. ఆలేచ్ అని ఆడవారికి చెప్తారు, నీ మీద నీపై అని చెప్పడానికి. ఇప్పుడు ఆలేక్ ఆలేచ్ మీద కూడా మీకు కొన్ని ఉదాహరణలు. నీకు సిగ్గుండాలి లేదా నీకు సరైంది కాదు, ఇది నీకు సరైంది కాదు లేదా నీకు సిగ్గుండాలి అని చెప్తారు కదా, దీన్ని షేమ్ ఆన్ you అంటారు లేదా that's not right for you అని చెప్తారు. షేమ్ ఆన్ you అంటే నీకు నీపై నీకు సిగ్గుండాలి అనే అర్థం వస్తుంది. That's not right for you అంటే ఇది నీకు సరైంది కాదు అనే అర్థం వస్తుంది. వీటిని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఐ బాలేక్, ఎయిబ్ ఆలేక్ అని చెప్తారు. ఎయిబ్, ఎయిబ్ అంటే షేమ్, సిగ్గు అనే అర్థం వస్తుంది. ఎయిబ్ ఆలేక్ అంటే నీకు సిగ్గుండాలి, నీపై నీకు సిగ్గుండాలి, షేమ్ ఆన్ you అనే అర్థం వస్తుంది. ఎయిబ్ ఆలేక్ అని చెప్తారు. అలాగే నువ్వు జాగ్రత్తగా ఉండు లేదా నీపై శ్రద్ధ పెట్టు. నువ్వు జాగ్రత్తగా ఉండు, నీపై నువ్వు శ్రద్ధ పెట్టుకో అని చెప్పడానికి బీ కేర్ఫుల్ అని చెప్తారు, లేదా take care of yourself. Be careful, take care of yourself. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే దిర్బాలక్ ఆలేక్, దిర్బాలక్ ఆలేక్ అని చెప్తారు. దిర్బాలక్ ఆలేక్ అంటే జాగ్రత్తగా ఉండు, నీపై నువ్వు శ్రద్ధ పెట్టు అనే అర్థం వస్తుంది. దిర్బాలక్ ఆలేక్ అని మగవారికి చెప్తారు. మనం ఎదుటి వారికి చెప్పేటప్పుడు దిర్బాలక్ ఆలేక్ అంటే నువ్వు జాగ్రత్తగా ఉండు, నీపై నువ్వు శ్రద్ధ పెట్టుకో అనే అర్థం వస్తుంది. నేను నీపై కోపంగా లేను. I'm not angry with you. నేను నీపై కోపంగా లేను. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే అనా మూజాలా నాలేక్, అనా మూజాలా నాలేక్ అంటే నేను నీపై కోపంగా లేను అనే అర్థం వస్తుంది. లేస్ జాలా నాలేక్ అంటే ఎందుకు నాపై కోపంగా ఉన్నావు అని అర్థం. లేస్ జాలా నాలేక్ ముందు చెప్పాను మీకు. ఇదేమో అన మూజాలా నాలేక్ అంటే నేను నీపై కోపంగా లేను అనే అర్థం వస్తుంది. అన అంటే నేను, మూజాలా అని అంటే కోపంగా లేను, ఆలేక్ అంటే నీపై, నీ మీద అనే అర్థం వస్తుంది. అన మూజాలా నాలేక్ అని చెప్తారు. ఇప్పటి వరకు ఆలే అంటే నీ మీద, నీపై, నిన్ను గురించి. ఆలేక్ అంటే మగవారికి, ఎదుటి వారికి చెప్పేటప్పుడు. ఇప్పుడు ఆడవారికి ఆలేచ్, ఆలేచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు. నీపై, నీ మీద, నిన్ను గురించి అనే సందర్భంలో ఆలేచ్ అని ఆడవారికి చెప్తారు. దీనిపై ఇప్పుడు మీకు కొన్ని ఉదాహరణలు నేను చెప్తాను. I have nothing against you అంటే నేను నీ గురించి ఏం అనుకోవడం లేదు, లేదా నీపై నాకేం లేదు అని చెప్పాలంటే అరబీ భాషలో మాయింది షై ఆలేచ్, మాయింది షై ఆలేచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు. ఇదే వాక్యాన్ని మగవాళ్ళతో చెప్పాలంటే మాయింది షై ఆలేక్, ఆలేక్ అని మగవాళ్ళకి అంటారు. ఖ అని వస్తుంది చివర్లో, ఆడవాళ్ళకి చ్ అని వస్తుంది. మాయింది షై ఆలేచ్ అని ఆడవారికి చెప్తారు. మాయింది షై ఆలేక్ అని మగవాళ్ళకి చెప్తారు. I have nothing against you అంటే నేను నీ గురించి ఏం అనుకోవడం లేదు, నీ గురించి నేను వేరేగా అనుకోవడం లేదు, ఇలాంటి అర్థాలు అయితే వస్తాయి. నేను నీపై కోపంగా లేను. I'm not angry with you. I'm not angry with you. నేను నీపై కోపంగా లేదు, నాకు నీపై ఏం కోపం లేదు అని చెప్పాలంటే అన మూ జాలానా ఆలేచ్, అన మూ జాలానా ఆలేచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు. ఇదే వాక్యాన్ని మగవాళ్ళకి చెప్పాలంటే అన మూ జాలాన్ ఆలేక్ అని చెప్తారు. ఇంతకు ముందు నేను చెప్పినప్పుడు వచ్చింది ఈ వాక్యము, సేమ్ ఇదే వాక్యము ఆడవాళ్ళతో అన మూ జాలానా ఆలేచ్ అని చెప్తారు. అలాగే నేను అని చెప్పడానికి అనా అని చెప్తారు, నువ్వు అని చెప్పడానికి ఇంత అని చెప్తారు, వాళ్ళు అని చెప్పడానికి హుమ్ అని చెప్తారు, మీరు అని చెప్పడానికి ఇంతుమ్ అని చెప్తారు, అలాగే మేము అని చెప్పడానికి అహ్నా అని చెప్తారు. ఎడమని ఇసార్ అని చెప్తారు, కుడిని యమీన్ అని చెప్తారు. అలాగే తిప్పు అని చెప్పడాన్ని లిఫ్ అని చెప్తారు, ధనవంతుడు అని చెప్పడానికి ఘని అని చెప్తారు, పేదవాడు అని చెప్పడానికి ఫకీర్ అని చెప్తారు.
దూరం అని చెప్పడానికి బైద్, బైద్ అని చెప్తారు. అలాగే దగ్గర అని చెప్పడానికి కరీబ్, కరీబ్ అని చెప్తారు. గర్భిషోయ అంటే కొంచెం దగ్గరకను అనే అర్థం వస్తుంది. అలాగే తక్కువ అని చెప్పడానికి అఖల్, అఖల్ అని చెప్తారు. ఎక్కువ అని చెప్పడానికి కతీర్ అని చెప్తారు, వాజిద్ అని చెప్తారు. ఎక్కువ అని చెప్పడానికి కతీర్ లేదా వాజిద్ అని చెప్తారు. అలాగే తొందరగా అని చెప్పడానికి ప్సురా, ప్సురా అని చెప్తారు. త్వరగా, తొందరగా అని చెప్పడానికి ప్సురా అని చెప్తారు. అలాగే బద్రి అనే పదాన్ని కూడా కొన్నిసార్లు ఉపయోగిస్తారు. ఆలస్యం, లేట్, దీన్ని తాఖర్, తాఖర్ అని చెప్తారు. లేష్ తాఖర్ అంటే ఎందుకు ఆలస్యమైంది అనే అర్థం వస్తుంది. సంతోషంని ఫర్హాన్ అని చెప్తారు, సైద్ అని చెప్తారు, మబ్సూద్ అని కూడా చెప్తారు. రకరకాలుగా చెప్తారు. ఫర్హాన్, సైద్, మబ్సూద్ ఇలా రకరకాలుగా చెప్తారు. విచారం అంటే సాడ్గా ఉండడం, బాధతో ఉండడం, దీన్ని హజీన్, హజీన్ అని చెప్తారు. అలాగే ఈజీ అంటే చాలా ఈజీగా ఉంది ఈ పని, చాలా సులభం అని చెప్తాం కదా, దాన్ని సహల్, సహల్ అని చెప్తారు. అలాగే కష్టం, దీన్ని సాబ్ అని చెప్తారు. ముష్కిల అంటే ప్రాబ్లం లేదా సమస్య వస్తుంది. ఇక్కడ కష్టం అనడాన్ని సాబ్ అని చెప్తారు. ఈజీని సహల్ అని చెప్తారు. ప్రాబ్లం లేదా సమస్య, దీన్ని ముష్కిల అంటారు. ప్రాబ్లంగా ఉంది, సమస్యగా ఉంది అనడాన్ని ముష్కిల అంటారు. కష్టంని సాబ్ అని చెప్తారు. ప్రాబ్లం ఏం లేదు అని చెప్పాలంటే మాఫీ ముష్కిల అని చెప్తారు. తప్పనిసరి అని చెప్పాలంటే లాజిమ్, లాజిమ్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. నేను తప్పకుండా వెళ్ళాలి అంటే లాజిమ్ అరోహ్, లాజిమ్ అరోహ్ అంటే తప్పకుండా నేను వెళ్ళాలి అనే అర్థం వస్తుంది. లాజిమ్ బరోహ్ అంటే నేను తప్పకుండా వెళ్తాను అనే అర్థం వస్తుంది. అంతగా అవసరం లేదు, అంతగా అవసరం లేదని చెప్పాలంటే మూ లాజిమ్ అని చెప్తారు. తప్పకుండా అని చెప్పాలంటే లాజిమ్ అని చెప్తారు. అంతగా అవసరం లేదు, అంత ఇంపార్టెంట్ కాదు అన్నప్పుడు మూ లాజిమ్ అని చెప్తారు. అలాగే ఏమైనా కావాలా అని అడగాలంటే తెబిన్ షై, తెబిన్ షై అని అడుగుతారు. ఎదుటి వాళ్ళని అడిగేటప్పుడు తెబిన్ షై అంటే ఏమైనా కావాలా అనే అర్థం వస్తుంది. నాకేమీ వద్దు అని చెప్పాలంటే మా ఎబి షై అని చెప్పాలి. మా ఎబి షై అని చెప్తారు, అంటే నాకేం వద్దు అని అర్థం. తిరిగి వచ్చేయి అని చెప్పాలంటే ఎర్జా, ఎర్జా అని చెప్తారు, అంటే తిరిగి వచ్చేయి అనే అర్థం వస్తుంది. అలాగే తెరవడం, తీయడం, దీన్ని ఇఫ్తాహ్ అని చెప్తారు, బత్తల్ అని చెప్తారు. తలుపు తెరువు అని చెప్పాలంటే ఇఫ్తెహల్ బాబ్ అని చెప్తారు. కొన్నిసార్లు బత్తల్ బాబ్ అని చెప్తారు. అలాగే మూయి, మూయడం, దీన్ని సక్కర్ అని చెప్తారు. సక్కర్ అల్ బాబ్ అంటే తలుపు మూసే, తలుపు మూయి అనే అర్థం అయితే వస్తుంది. సక్కర్ దిరీష అంటే కిటికీ మూసే అనే అర్థం వస్తుంది. లేష్ జాలా నాలే అంటే నా మీద ఎందుకు నీకు కోపం అనే అర్థం వస్తుంది. లేష్ జాలా నాలేక్ అంటే అతని మీద ఎందుకు నీ కోపం అనే అర్థం వస్తుంది. అలాగే లేష్ జాలానా ఆలేచ్ అంటే ఆమె మీద నీకు ఎందుకు కోపం అని అర్థం వస్తుంది. ఇక్కడ మీకు మూడింటికి డిఫరెంట్ తెలియాలని నేను ఇలాగ వన్ బై వన్ అయితే రాశాను.
అలాగే లేష్ చద్దబ్ తాలే అంటే నా మీద ఎందుకు అబద్ధం చెప్పావు అని అర్థం. లేష్ చద్దబ్ తాలేక్ అంటే అతని మీద ఎందుకు అబద్ధం చెప్పావు అని అర్థం వస్తుంది. అదే ఆడవాళ్ళకైతే లేష్ చద్దబ్ తాలేచ్ అంటే ఆమె మీద ఎందుకు అబద్ధం చెప్పావు అనే అర్థం వస్తుంది. ఇప్పుడు మీకు తేడా స్పష్టంగా తెలిసిందని అనుకుంటున్నాను. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా అరబిక్ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.